రెబల్ స్టార్ prabhas తో నాగశ్విన్ తీసిన కల్కి రిలీజ్ అయి యాభై రోజులవుతోంది. పదకొండు వందల కోట్ల నుంచి పన్నెండు వందల కోట్లలోకి చివరాఖరి మూమెంట్లో అడుగుపెట్టిన కల్కి రికార్డుల వరదలో యాభై రోజుల పండుగ కూడా ఒకటి. గతంలో బాహుబలి రెండు భాగాలు మాత్రమే ఇలాంటి ఫీట్ని సొంతం చేసుకున్నాయి. ట్రిపుల్ ఆర్ కూడా ముప్పై నుంచి నలభై ఐదు రోజులే వసూళ్లు రాబట్టి తర్వాత సైలెంట్ అయింది. యుఎస్, జపాన్లో ట్రిపుల్ ఆర్ పాటలకు విదేశీయుల సందడి చూశాం. కానీ ట్రిపుల్ ఆర్కి కూడా సొంతం కాని రికార్డ్ కల్కి అకౌంట్లో పడింది. వచ్చే వారం ఓటీటీలో ఇంతకు మించి సునామీ షురూ కాబోతుంది.
ఒకప్పుడు సినిమా యాభై రోజులాడితే సెన్సేషన్, వంద రోజులాడితే సెలబ్రేషన్. అదే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆడితే రికార్డే. కాకపోతే అప్పుడు థియేటర్స్ తక్కువ కాబట్టి ఒకే థియేటర్లో ఎంతో మంది చూడాలంటే ఎన్నో రోజులు ఎన్నో షోలు పడాలి. కానీ ఇప్పుడు పద్దెనిమిది వందల పైనే థియేటర్లు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఐదు వేల నుంచి ఆరు వేల ఐదు వందల థియేటర్స్ ఉన్నాయి. కాబట్టి ఓ మూవీ వచ్చిందంటే ఎక్కువ థియేటర్స్లో ఎక్కువ షోస్ ఆడితే చాలు, వంద రోజులు ఆడినంత వసూళ్లు పది రోజుల్లోనే వచ్చేస్తాయి. అదే జరుగుతోంది. కాబట్టి ఎంత పెద్ద పాన్ ఇండియా మూవీ వచ్చినా ఇరవై లేదంటే ముప్పై రోజులు, కాదంటే ముప్పై ఐదు రోజుల వరకు థియేటర్స్లో సందడి ఉంటోంది. యాభై రోజులు వంద రోజుల కాలం ఎప్పుడూ పోయింది. కానీ ఆ రోజుల్లోకి కల్కి మూవీ తీసుకెళ్తోంది. ఈ యాభై రోజుల్లో యూఎస్ రికార్డులు, యూరోప్లో రికార్డులు, సౌత్ ఇండియా రికార్డులు, హిందీ మార్కెట్లో టాప్ మూవీస్ని దాటేసిన రికార్డులు, ఇలా అన్ని దాటేస్తూ పదకొండు వందల కోట్ల క్లబ్ నుంచి పన్నెండు వందల కోట్ల క్లబ్లో పడింది. ఇది నిజంగా సెన్సేషనే. అంతేకాదు, ఇండిపెండెన్స్ డే స్పెషల్గా ఈ సినిమా యాభై రోజుల పోస్టర్ దేశవ్యాప్తంగా వైరల్ అయింది. సినిమా రిలీజ్ అయి ఎన్ని రికార్డులు బ్రేక్ అయినా కానీ ఇంకా కల్కి తాలూకు ప్రతి వార్త పాన్ ఇండియా న్యూస్గా మారుతోంది. ఇక వచ్చే వారం ఓటీటీలో స్ట్రీమింగ్లోకి రానున్న ఈ సినిమా అక్కడెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో, సునామీ సృష్టిస్తుందో అనే అంచనాలు పెంచేసుకుంటున్నారు.